తెలంగాణలో MLA Quota MLC నామినేషన్ల సందడి నెలకొంది. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా కాంగ్రెస్ నుంచి అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి నామినేషన్ దాఖలు చేశారు. పొత్తులో భాగంగా ఒక స్థానాన్ని సిపిఐకి కేటాయించగా సిపిఐ తరపున నెల్లికంటి సత్యం నామినేషన్ వేశారు. నామినేషన్ కార్యక్రమానికి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు, ఎమ్మెల్యేలు, సిపిఐ నేతలు హాజరయ్యారు. అలాగే బీఆర్ఎస్ తన అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ కుమార్ పేరును ఖరారు చేయటంతో ఆయన నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు పాల్గొన్నారు. రేపు నామినేషన్లను పరిశీలించనున్నారు అధికారులు. 13న నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగియనుండగా ఆ తర్వాత అధికారికంగా ఈసీ వెల్లడించనుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. Pratap.
Yes, MLA quota MLC నామినేషన్లకు ఈ రోజు చివరి రోజు కావడంతో అన్ని పార్టీలకు సంబంధించిన అభ్యర్థులంతా కూడా ఈ రోజు నామినేషన్ వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున ముగ్గురు, అద్దంకి దయాకర్, అదేవిధంగా విజయశాంతి, శంకర్ నాయక్, ఈ ముగ్గురు నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షానికి సిపిఐ కూడా ఒక స్థానాన్ని కేటాయించడంతో నెల్లికంటి సత్యం కూడా ఆయన కూడా ఈ రోజు నామినేషన్లు వేశారు. అయితే ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ముఖ్యమైన నేతలంతా కూడా ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. మొత్తం ఏ ఫార్మాట్ కు సంబంధించి ఒక్కొక్క ఎమ్మెల్సీ అభ్యర్థికి ఒక్కొక్క 10 మంది చొప్పున ఎమ్మెల్యేలు సంతకాలు చేయాల్సి ఉంటుంది. ఆ 10 మంది చొప్పున ఎమ్మెల్యేలు కూడా అందరూ సంతకాలు చేస్తూ కూడా బలపరచడం జరిగింది. మరోవైపు బీఆర్ఎస్ కు సంబంధించి దాసోజు శ్రవణ్ కుమార్ కూడా ఈ రోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆయన కార్యక్రమాన్ని కూడా మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ కూడా హాజరుగా ఈ మొత్తం అతనికి కూడా మొత్తం ఎమ్మెల్యేలు బలపరుస్తూ కూడా నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. సో మొత్తం మీద 5 స్థానాలకు సంబంధించి అన్ని ప్రధాన పార్టీల నుంచి కూడా 5గురు సభ్యులు మాత్రమే నామినేషన్లు వేశారు. 5 కూడా ఫార్మేట్ ప్రకారంగా ఒక్కొక్క అభ్యర్థికి 10 మంది ఎమ్మెల్యేల చొప్పున సంతకాలు చేయాల్సి ఉంటుంది. ఆ ఫార్మేట్ ప్రకారంగా వీరంతా కూడా సంతకాలు చేసి ఆ 5 మంది చొప్పున నామినేషన్లు వేశారు. మరో ముగ్గురు ఇండిపెండెంట్లు కూడా నామినేషన్లు వేశారు. కానీ వారికి ఎవరికి కూడా ఎమ్మెల్యేల సంతకాలు లేకుండా కేవలం ఇండిపెండెంట్ గా మాత్రమే సంతకాలు నామినేషన్లు వేయడం జరిగింది. ఆ నామినేషన్లు వేసిన ఇండిపెండెంట్ గా నామినేషన్ లో కంటే సాయన్న, చాలిక చంద్రశేఖర్, సిలివేరు శ్రీకాంత్ ఈ ముగ్గురు కూడా ఇండిపెండెంట్ గా నామినేషన్లు వేయడం జరిగింది. ఈ ముగ్గురు వేసిన నామినేషన్లకు ఏ ఒక్క ఎమ్మెల్యే సంతకం కూడా లేకపోవడంతో అవి రేపు ఆటోమేటిక్ గా రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నామినేషన్ల స్క్రూటినీ రేపు ఉంటుంది. ఆ స్క్రూటినీలో భాగంగా నిబంధనలకు విరుద్ధంగా ఎవరెవరైతే నామినేషన్ వేశారో వాటిని అన్నిటి కూడా రిజెక్ట్ చేస్తారు. రేపు ఎమ్మెల్యేల సంతకాలు లేని ఈ నామినేషన్లు అన్ని కూడా రిజెక్ట్ గురవుతాయి. ఆ తర్వాత ఈ నెల 13 వరకు కూడా నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణ తర్వాత ఈ 5 మందిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు కూడా ప్రకటిస్తారు. కానీ ఈ 5 మంది ఏకగ్రీవంగా ఎన్నికైనప్పటికీ కూడా వీరికి మాత్రం ఎమ్మెల్సీగా ఎన్నికైనట్టు ధృవపత్రాలు మాత్రం వీరికి ఈ నెల 29 తర్వాత ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కూడా ఇక్కడ అసెంబ్లీ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే ప్రజెంట్ ఈ 5 స్థానాలకు సంబంధించి ఎన్నికలు జరుగుతున్నాయి. వారు వాళ్ళ కాల పరిమితి మార్చి 29 వరకు కూడా కాల పరిమితి ఉంది కాబట్టి ఆ మార్చి 29 తర్వాతనే ఈ కొత్తగా ఎన్నికైన వారికి ధృవపత్రాలు ఇస్తారు. ఆ తర్వాతనే వీరి ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుందంటూ కూడా అసెంబ్లీ వర్గాలు చెప్తున్నాయి. సో మొత్తం మీద ఈ 5 మంది ఇప్పుడు ఎన్నికైనప్పటికీ కూడా 13న లాంఛనంగా వారి నామినేషన్ల ఉపసంహరణ తర్వాత ఈసీ వారి ఎమ్మెల్సీగా ఎన్నికైనట్టుగా ప్రకటించినప్పటికీ వారు మాత్రం మండలిలో అడుగుపెట్టేది మాత్రం ఈ నెల 29 వరకు కూడా బడ్జెట్ సమావేశాలు కొనసాగే అవకాశం ఉన్నట్టు కూడా ఇప్పటికే సూచాయగా ఒక అంచనా వేస్తున్నారు. సో మొత్తం మీద ఈ బడ్జెట్ సమావేశాలకు కొత్తగా ఎన్నికయ్యే ఎమ్మెల్సీలు మాత్రం హాజరయ్యే అవకాశాలు లేనట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద నెక్స్ట్ తర్వాత జరిగే సమావేశాలకు మాత్రం వీళ్ళు ఖచ్చితంగా అటెండ్ అవుతారు.
Thank you Pratap.